M NEWS కి స్వాగతం. మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో కుదేలైన రైతులు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువుల్లా మారిన పంట పొలాలు, కడియం మండలంలో అన్ని గ్రామాల్లో నేలవాలిన వరిచేలు, కల్లాల్లో నీటిలో ధాన్యం, రోడ్లపై ధాన్యం, పడిపోయిన అరటి తోటలు, నీట మునిగిన నర్సరీలు, పూల తోటలు, కూరగాయల పంటలు దిక్కుతోచని పరిస్థితిలో రైతులు లబోదిబోమంటున్నారు. రైతులు తమ వద్ద ఉన్న ధాన్యాన్ని ఎటువంటి నష్టం కలగకుండా ప్రభుత్వం ధాన్యంలో తేమ శాతం తేడాను పరిగణలోకి తీసుకుని రైతుకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. అలాగే తాము పంపిన ధాన్యాన్ని మిల్లర్లు త్వరితగతిన అన్లోడింగ్ అయ్యేలా చూడాలని, ఆన్లైన్ విధానంలో ధాన్యం కొనుగోలు చేసి రైతులకు అండగా ప్రభుత్వం ఉండాలని రైతాంగం కోరుతోంది. అధికారులు క్షేత్రస్థాయిలో రైతులకు అందుబాటులో ఉండి వారికి అండగా నిలవాలని, రైతులను ఇబ్బందులకు గురిచేసే మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని, అన్ని రైతు భరోసా కేంద్రాల వద్ద గోనె సంచులు సిద్ధంగా ఉంచాలని, రైతు నష్టపోకుండా ప్రతి గింజ కొని రైస్ మిల్లులకు తరలించే బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. ఆదివారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కోసిన ధాన్యం పొలాల్లో ఉందని, దాన్ని కూడా త్వరితగతిన తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని రైతులు కోరుతున్నారు. తుఫాను కారణంగా వీచిన గాలులతో నర్సరీలు, అరటి, కూరగాయలు రైతులు తీవ్రంగా నష్టపోయారని, నష్టపరిహారంతో ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
తుఫాన్ కారణంగా ఆదివారం రాత్రి నుంచి కూడా బీభత్సంగా పెద్ద పెద్ద గాలులతోటి భారీ వర్షాల వల్ల రైతాంగం చాలా నష్టపోయింది. అదే కడియం మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా నర్సరీలతో పాటు పూల మొక్కలతో పాటు అలాగే పూల తోటలతో పాటు కూరగాయలు, అలాగే వరి, అరటి రైతులు చాలా తీవ్రంగా నష్టపోయారు. ఈ మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా పంటలన్నీ చేతికొచ్చి దిక్కుతోచని స్థితిలో రైతు పడిపోయాడు. కానీ ఇప్పటి వరకు కూడా అధికారులు ఎవరు కూడా పరామర్శ చేయలేదని చెప్పేసి, ఈ యొక్క నష్టాన్ని అంచనా వేయలేదని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్నారు. దీనిపై మురమండ గ్రామం నుంచి 4 ఎకరాల అరటి తోట వేసినటువంటి ఏలేటి శ్రీనివాసు ఇప్పుడు మనతో లైవ్లో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి శ్రీనివాస్ గారు, మీరు ఎంత వేశారు అరటి తోట?
4 ఎకరాలు వేసామండి.
ఇప్పుడు ఎంత పడిపోయింది మీకు?
3 ఎకరాలు పడిపోయింది.
3 ఎకరాలు పడిపోయింది. ఎప్పుడు పడిపోయింది?
ఆదివారం నాడు కానించిన తుఫాను రాత్రి పడిపోయిందండి. రాత్రి గాలికి ఎక్కువ
పడిపోయింది. మీ నష్టం ఎంత ఉంటుంది అంటారా?
నష్టం కదా, ఇంచుమించుగా 3 లక్షల రూపాయలు నష్టం.
3 లక్షల రూపాయలు. ఇప్పుడు అంతా పెద్ద గెలైనా చిన్న గెలలు కూడా ఉన్నాయా?
అంత ఇప్పుడు ఈయనకి.
అన్నీ.
అలాగేమండి, కుక్కుమూడి సుబ్బారావు అండి, నేను కడియం మండలం రైతులు అండి. మేము చేను కౌలు కూర్చామండి. ఎంఆర్ఓ గారు వచ్చి 10 కేజీలు అంటున్నారండి ధాన్యం మిల్లుకి, దానిపైన ఇంకా తీసుకుంటాను అంటున్నారండి. అక్కడికి వెళ్ళాక మిల్లు కాడికి వెళ్ళాక ఎంత అయితే అంత అంటున్నారండి. దీనికి చర్య తీసుకుంటే ఎవరు రావట్లేదండి ప్రభుత్వం వాళ్ళు.
కడియం మండలం దొల్లండి. మేము 5 ఎకరాలు చేను చేస్తున్నాం కౌంటులు.
వచ్చి 10 కేజీలు తరుగు అంటున్నారా? మాకు ఏ సహకారం అందలేదు ఇప్పటికి. ఇగో ఇలా నీటిలో మునిగిపోయి ఉన్నాం. దీని పరిస్థితి ఏంటి చెప్పండి.
శుభ్రంగా నాశనం అయిపోయిందండి. ఎలా పడితే అలాగే అయిపోయింది. ఎలా కూడా కదా ఆదుకోవాలి గవర్నమెంట్. కడియం మండలం దొల్లండి.
పొలం ఎంతండి?
2 ఎకరాలండి.
అధికారులు వచ్చి చూసారండి?
ఇంకా ఎవరో రాలేదండి మరి.
ఎన్ని రోజులు అయిందండి కోసి ఇది?
శుక్రవారం అండి. 2 రోజులు ఆరబెట్టాం. ఇంకా ఇది రోడ్డు మీదనే పోసాం. మా బయట మేము చేసాం మరి బరకలు తారబల్ల కట్టేసి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. M NEWS కి.